హనుమాన్ దేవుడి సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమాన్ దేవుడే వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. నేను చేసిన రీల్లో మోర్ దాన్ 29 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. అండ్ చాలా మందికి ఈ సంకల్పం చేసిన తర్వాత వాళ్ల విష్ పూర్తయ్యాయని చెప్తున్నారు. అండ్ వాళ్లలోనే చాలా మందికి క్లియర్గా అర్థం కాలేదు, మేము ఎన్నిసార్లు చేస్తున్నా కంప్లీట్ అవ్వట్లేదు అనేసి చాలామంది చెప్పారు. సో అందుకనే మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకెక్కడ ఏ వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. మీకు మంచిగా ఫుల్ డీటెయిల్గా నేను సంకల్పం ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ యూట్యూబ్ ఫీల్డ్లో ఈ వీడియో మీకు కనపడిందంటే మీకు ఏదో ఒక ఇంపార్టెంట్ విషయం ఈ వీడియోలో మీతో కనెక్ట్ అవుతుంది. సో క్లియర్గా హనుమాన్జీ సంకల్పం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. ఇక స్టార్ట్ చేద్దామా? లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకే ఒక సొల్యూషన్ హనుమాన్జీ. సంకట్ కటే మిటే సబ్ పీరా జో సుమ్రే హనుమాన్ బలిబీరా. ఈ శ్లోకాన్ని ఊరికనే అన్నారు. నమ్మకం ఏంటంటే హనుమాన్ దేవుడి ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హనుమాన్జీ సాల్వ్ చేస్తారు. మనం 11 డేస్ చేసే హనుమాన్జీ సంకల్పం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం స్వయం డైరెక్ట్గా హనుమాన్జీని హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు కంప్లీట్ చేశారే అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ 110% సాల్వ్ అవుతుంది. కానీ సంకల్పం కంప్లీట్ చేయడం మీరు అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. హనుమాన్ దేవుడు స్వయంగా మిమ్మల్ని పరీక్షిస్తారు. 11 డేస్ బ్రేక్ చేయకుండా 11 టైమ్స్ ఎవ్రీ డే HanumanChalisa చాంట్ చేయాలి. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఇంపార్టెంట్, మీకు ఏ విషయం అయితే కావాలో అది మీరు క్లియర్గా ఫిక్స్ అవ్వాలి. మీకు ఏ కోరిక ఉన్నా సరే మీరు మైండ్లో క్లియర్గా ఉండాలి. కానీ మీ కోరిక ఇంకో వ్యక్తిని హాని చేసేటట్టుగా ఉండకూడదు. వేరే వాళ్ళని హాని చేసే రకంగా మీ కోరిక ఉంటే మీరు చేసిన వ్యర్థం అవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సంకల్పం మీరు ట్యూస్డే రోజున స్టార్ట్ చేయాలి. ట్యూస్డే రోజు బ్రహ్మముహూర్తంలో లేవాలి. చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది, బ్రహ్మముహూర్తం ఎప్పుడు అనేసి. బ్రహ్మముహూర్తం ఎగ్జాక్ట్గా 3:30 నుంచి 5:30 లోపలే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఆ టైంలోనే లేవాలి. లేసిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మీరు నీట్ అండ్ క్లీన్ బట్టలు వేసుకోవాలి. మీరు ఎస్టర్డే వేసుకున్న బట్టలు, గలీజైన బట్టలు మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఇప్పుడు మీరు హనుమాన్ దేవుడి ఫోటో తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో ఉన్న దేశీ నెయ్యిని దీపంలో వేసి వెలిగించాలి. దేవుడి కోసం కొన్ని ఫ్రూట్స్, స్వీట్స్ ప్రసాదంలాగా పెట్టాలి. తర్వాత మీరు కూర్చోవడానికి ఒక బట్ట వేసుకుని దేవుడి ముందర కూర్చోవాలి. కూర్చొని 11 టైమ్స్ HanumanChalisa చదవాలి. 11 టైమ్స్ చదువుతున్నప్పుడు మీరు మధ్య మధ్యలో 1 or 2 minutes break తీసుకోవచ్చు. కానీ కూర్చొని తీసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ కూర్చున్న ప్లేస్ నుంచి లేవకూడదు. మీరు ఒక్కసారి కూర్చున్నారంటే 11 టైమ్స్ HanumanChalisa చదివిన తర్వాతే లేవాలి. 11 టైమ్స్ చదివిన తర్వాత మీరు దేవుడికిచ్చిన ప్రసాదం మీరు కూడా తినొచ్చు మరియు ఇంట్లో వాళ్లకు కూడా ఇవ్వచ్చు. అండ్ ఒక పాయింట్ చాలా ఇంపార్టెంట్, HanumanChalisa చదివే లాస్ట్లో తులసీదాస్ గారి పేరు బదులుగా మీ పేరుని చదవాలి. ఈ విషయం నేను చెప్పడం లేదు. ఎవరైతే సంకల్పం చేశారో, ఎవరైతే సంకల్పం చేస్తున్నారో ఈ ప్రాసెస్ని 11 డేస్ పాటించాలి, వితౌట్ బ్రేక్. 11th day ఎప్పుడైతే మీరు HanumanChalisa చదివేస్తారో అప్పుడు లాస్ట్లో ఒక్కసారి బజరంగ్ బాణ్ చదవాలి. ఎందుకంటే బజరంగ్ బాణ్లో క్లియర్గా రాసి ఉంది, స్వయంగా హనుమాన్ దేవుడే మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. ఈ సంకల్పం మీకు అనిపిస్తున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. ఈ సంకల్పం 11 డేస్ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. అవేంటంటే, మీరు బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యంలోని రూల్స్ ఇక్కడున్న ఫోటోలో మీకు కనబడుతుంటాయి. అవి మీరు 11 డేస్ ఖచ్చితంగా పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్కహాల్ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, బూతులు మాట్లాడకూడదు, కోప్పడకూడదు. స్వయంగా మీ లోపల హనుమాన్ దేవుడు ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలి. ఒకవేళ మీరు ఈ రూల్స్లో ఏదో ఒకటి బ్రేక్ చేశారే అనుకోండి, తర్వాత రోజు మీరు మార్నింగ్ లేవడానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సంకల్పం ఎండ్ అవుతుంది.
అప్పుడు మీరు సంకల్పాన్ని ఇంకోసారి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. అందుకనే ఈ ప్రాసెస్ అస్సలు ఈజీ కాదు. ఎందుకంటే దేవుడు ప్రతిక్షణం మిమ్మల్ని టెస్ట్ చేస్తూనే ఉంటారు. కానీ సంకల్పాన్ని మీరు పూర్తి చేశారే అనుకోండి, హనుమాన్ దేవుడు మీకున్న ఎటువంటి విషయమైనా సరే, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేసేస్తారు. So that's it for today guys. మర్చిపోకుండా మీ పేరెంట్స్కి మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని టైప్ చేయడం మర్చిపోకండి. ఆల్సో మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. నేను కలుస్తాను అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో.